గెరాసేనీయుల గెరాసేనీయుల చే దేశమునకు వచ్చిరి. ఆయన ఒడ్డు దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనను ఆయనకు ఎదురుగా వచ్చెను. వాడు దయ్యములు పట్టిన వాడై బహుకాలం నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు. వాడు యేసును చూచి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుమని నిన్ను వేడుకొనుచున్నానని కేక వేసి చెప్పెను. ఏలయనగా ఆయన మా ఆ మనుషుణ్ణి వీడి విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వానిని పట్టుచూ వచ్చెను గనుక వానిని గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలి ఎందుంచిరి గాని వాడు బంధకములను తెంపగా దయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయెను. యేసు నీ పేరేమని వానిని అడగగా, చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనక వాడు తన పేరు సేనా అని చెప్పి పాతాళంలోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపింప ఆజ్ఞాపింపవద్దని ఆయనను వేడుకొనెను. అక్కడ విస్తారమైన పందులు మంద కొండ మీద మేయుచుండగా గనుక వాటిలో చొచ్చుటకు తమకు సెలవిమ్మని ఆయనను వేడుకొనగా ఆయన సెలవిచ్చెను. అప్పుడు దయ్యములు ఆ మనుషుని విడిచిపోయి పందులలో చొచ్చెను గనక ఆ మంద ప్రాంతము నుండి సరస్సులోనికి వడిగా పరిగెత్తి ఊపిరి తిరగక చచ్చెను. మేపుచున్న వారు జరిగిన దానిని చూచి పారిపోయి పట్టణంలోనూ గ్రామంలోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగిన దాన్ని చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, దయ్యములు వదిలిపోయిన మనుషుడు బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండ చూచి భయపడిరి. అది చూచిన వారు దయ్యములు పట్టిన వాడెలాగు స్వస్థత పొందెనో జనులకు తెలియజేయగా, గెరాసేనీయుల ప్రాంతములలో నుండు జనులందరూ బహు భయక్రాంతులైరి గనక తమ్మును విడిచిపోమని ఆయనను వేడుకొనిరి. ఆయన దోణి ఎక్కి తిరిగి వెళ్ళుచుండగా దయ్యములు వదిలిపోయిన మనుషుడు ఆయనతో కూడా తన్ను ఉండనిమ్మని ఆయనను వేడుకొనెను. అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వాని పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణ మందంతటను ప్రకటించెను ప్రకటించెను. కార్యం మనకు జరిగింది అని అంటే ఇక్కడ ఒక దయ్యాలను పట్టినటువంటి సేనగా పిలువబడినటువంటి వ్యక్తి ఆ దయ్యాల నుంచి విడుదల కలిగిన తర్వాత వస్త్రహీనుడిగా తిరుగులాడేటటువంటి వ్యక్తి వస్త్రాలను ధరించుకొని మరి మంచిగా ఉన్నటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. యేసు ప్రభుతో పాటు ఆయన ప్రయాణం కావడానికి ముందుకు రాగా యేసు ప్రభు వారు చెప్పారు, దేవుడు చేసిన గొప్ప కార్యాలను ప్రకటించమని చెప్పాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళి యేసయ్య చేసినటువంటి గొప్ప కార్యాలను ప్రకటిస్తూ ఉన్నాడని చెప్పి సెలవివ్వబడింది. నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యాలు అనేకం జరిగాయి, అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్య కార్యాలు జరిగాయి. అయినప్పటికీ మనము ప్రకటిస్తూ ఉన్నామా లేదా మర్చిపోతూ ఉన్నామా? కృతజ్ఞత లేని వారిగా ఉంటున్నామా? కళ్ళుండి చూడలేనటువంటి వారిగా ఉంటున్నామా? చెవులుండి వినలేనటువంటి వారిగా మనం ఉంటున్నామా? మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవుని వాక్యం మనకు పరిశీలించుకోవడానికి పరిశుద్ధ గ్రంథం మన ముందు ఉంచి ఉంచి ఉంచబడి ఉన్నది. కాబట్టి నీ జీవితము నా జీవితం మాదిరికరంగా ఉండాలి అని అంటే యేసయ్యతో మన జీవితం కొనసాగాలి ప్రియులారా. యేసుతో మన ప్రయాణము కొనసాగాలి. అప్పుడే మన జీవితానికి గొప్ప మాదిరిగా ఉంటుందని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అపొస్తలుల కార్యము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూద్దాం. అపొస్తలుల కార్యము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. పంతొమ్మిది పదహారు. ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయారు. ఇక్కడ మరి ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసేను. అందుచేత వారు దిగంబరులై గాయం తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఈ మాటలు పౌలు ఎఫెసునకు మరులుట, ఆయన చేతుల చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్మను పొందుట, యూదులు అవిశ్వాసులగుచున్నారు అని చెప్పి హెచ్చరికను చేయుట ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఆదికాండము రెండో అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయ ఇరవై ఐదో వచనంలో దిగంబరులుగా వారు ఉన్నప్పటికీ వారికి ఆ దిగంబర తత్వము వారికి కనిపించలేదు. కానీ ఎప్పుడైతే పండు తిన్నారో వారు అంజూరపు ఆకుల్ని కట్టుకున్నట్టుగా కుట్టుకున్నట్టుగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి కొన్ని వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు నుంచి కొన్ని వచనాలను చూద్దాం ప్రియులారా. పన్నెండు నుంచి కొన్ని వచనాలు. దేవునికి పక్ష దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపమును చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వా వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారుగాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించు వారి నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు వారు మైన తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగాను వారి తలంపులు ఒక దాని మీద ఒకటి తప్పు మోపు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు రాయబడినట్టు చూచుచున్నారు చూచుచున్నారు. కాబట్టి ప్రియులారా, దేవుడు పదహార వచనం, దేవుడు నా సువార్త ప్రకారం యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగూ జరుగును. మనుషులందరి విషయంలో మరి దేవుని వాక్యం ఖచ్చితంగా తెలియపరుస్తూ ఉన్నది. ఏమిటి అది అని అంటే మనుషుడు పాపంలో ఉండకూడదు అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యాన్ని మనం ఎందుకొరకు అనుదినము పాటించాలి, ధ్యానించాలి, గమనించాలి, గ్రహించాలి అని మనం అనుకుంటున్నామో, మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించుకోవడానికి దేవుని ప్రణాళిక అయి ఉంటున్నది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. విశ్వాస భ్రష్టులం మనం కాకూడదు అని అంటే సత్యము అందు మనం ప్రతిష్ఠింపబడి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
హెబ్రీ పత్రిక పదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గల వారమును నిర్మలమైన ఉదక ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానముకు చేరుదాము. దేవుని సన్నిధానానికి యథార్థ హృదయంతో మనము చేరేవారిగా మనం ఉండాలి. కాబట్టి మనం దేవునికి వేరుగా ఉండి ఏమీ చెయ్యలేము అని చెప్పే విషయము మనకు తెలుసు. ఒకవేళ దగ్గరగా ఉంటే ఏం జరుగుతుంది, వేరుగా ఉంటే ఏం జరుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం అనేక మార్లు అనేకుల దగ్గర నుంచి మనకు దేవుని వాక్యాన్ని ప్రకటింపబడుతూ ఉంటూ ఉన్నది. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చూద్దాం. వారు తాము ఏ ఏ క్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను గాని వారు ఏమాత్రం సిగ్గుపడరు. అవమానము నొందిన నొందితిమని వారికి తోచనే లేదు గనక పడిపోవు వారితో వారు పడిపోవుదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్రిల్లుదురు, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఒక దినమొస్తది, ఆ దినమందు వారు తొట్రిల్లినటువంటి వారి గురించి నా దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ఎందుకు అని అంటే దేవుని మాటలు మనకు తేటపరుస్తూ ఉన్నాయి. యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూద్దాం. యిర్మీయా ఎనిమిది పన్నెండు, తాము ఏమైన క్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చెను గాని వారేమాత్రం సిగ్గుపడరు, అవమానం నొందితిమని వారికి తోచని లేదు గనక పడిపోవు వారి వారిలో వారు పడిపోవుదురు, నేను వారిని విమర్శించు కాలంన వారు తొట్టిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. రెండు చోట్ల ఆరో అధ్యాయం పదహైదవ వచనంలో, ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో అదే మాటను మనకు తెలియపరుస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. మూడు మూడు, కావున వానలు కురియాక మానెను, కడవరి వర్షం లేకపోయి ఉన్నది, అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యము వంటి ధైర్యము గలదు, సిగ్గుపడనొల్లకున్నావు. ఎందుకంటే వ్యభిచార స్త్రీకి ఏ విధంగా అయితే సిగ్గుపడకుండా ఉంటుందో నీవు కూడా అలాగునే ఉన్నావు అని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనకకు వెనకను ముందును నీవు నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది. అది అది అగోచారము, అది నాకందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను పాతాళమందు పడుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగం దిగంతములో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును. నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును. నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును. అవి నే అని అవి నేను అని నేను అనుకొని నా ఎడల చీకటైనను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా నుండును. చీకటి వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభువారై ఉంటున్నారు. ఆ వెలుగులో మనము నడచాలి. ఆ వెలుగులో మనం ఉండాలి. ఆ ఆదాము ద్వారా వచ్చినటువంటి పాపము, అవ్వ ద్వారా వచ్చినటువంటి పాపము పౌలు గారు ఎత్తి చూపించారు. లేఖనాలన్నీ కూడా ఎత్తి చూపిస్తూ ఉన్నవి. మన నిమిత్తము మన ఆలోచన ఉద్దేశాలను మరుగు చేసుకోకుండా పాపాన్ని ఒప్పుకొని వదిలిపెట్టి కనికరం పొందాలని చెప్పి ఆదాము గారు చేసినటువంటి పాపము, తినవద్దన్న పండు తినడము, భార్య తెచ్చిచ్చిన వెంటనే తినడము, దేవునికి అవిధేయత చూపించడం వల్ల మానవులందరికీ పాపము సంప్రాప్తమైంది. కాబట్టి ఆ మానవుల పాపము విముక్తి కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకమునకు వచ్చాడు అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యాలు చాలా క్లుప్తంగా మనకుంటూ ఉన్నాయి. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. కనికర సంపన్నుడా, దయగలిగినటువంటి తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు నాయన కొద్దిసేపు మీ మాటల్ని మేము చదువుకోవడానికి, ధ్యానించడానికి, బోధించుకోవడానికి నాయనా, మీరు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని బట్టి మీకు కోట్ల కొలది వందనాలు. అలాగునే మా ప్రియులు వాక్యాన్ని వీక్షిస్తూ ఉంటుండగా ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనంలో హవ్వ ఆదాము గారు చేసినటువంటి పొరపాటు, దేవుని మాటను వినకపోవడం. నేటి దినాన నేను మేమునైనా మీ మాట వినక పాపంలో పడిపోకుండా ఉండకుండా జాగ్రత్త కలిగి జీవించే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.